ప్రస్తుతం దక్షిణ కొరియాలో పర్యటిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణకు మరిన్ని పెట్టుబడులు తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఈ క్రమంలో సియోల్లో హ్యుందాయ్ మోటార్ కంపెనీ అధికారులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. తెలంగాణలో హ్యుందాయ్ మోటార్ పెట్టుబడులు పెట్టేందుకు అంగీకరించింది. హ్యుందాయ్కు చెందిన H M I E car mega test centre ఏర్పాటుకు ఒప్పందం జరిగింది. హైదరాబాద్లోని ఇంజనీరింగ్ సెంటర్ను హ్యుందాయ్ ఆధునీకరించనుంది. మెగా టెస్ట్ సెంటర్లో ఆటోమోటివ్ టెస్ట్ ట్రాక్ సదుపాయంతో పాటు అత్యాధునిక టెస్ట్ కార్ల తయారీ సౌకర్యం ఉంటుంది.